నమస్తే. 2024 ఎలక్షన్స్ manifesto వైఎస్ఆర్సీపీ పార్టీది మన CM Jagan Mohan Reddy గారు కాసేపటి క్రితం రిలీజ్ చేశారు. ఈ manifesto అనేది లాస్ట్ టైం లాగా 2 పేజీల manifesto, 9 ప్రధాన అంశాలుగా తీసుకొని manifesto రిలీజ్ చేశారు. ఈ 9 అంశాలు అనేవి క్రిందసారి manifesto లో కూడా నవరత్నాల కింద పెట్టారు. అది అంటే మన స్కూల్లో నాడు నేడు పథకం, మహిళా సాధికారత, అభివృద్ధి, ఉన్నత చదువులు, ఇటువంటివన్నీ తీసుకొని ఏవైతే లాస్ట్ టైం నవరత్నాలు చేశారో ఇప్పుడు కూడా ఆ పథకాలని బేస్ చేసే manifesto ఉంది. ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయని చెప్పారు. అయితే కొన్ని పథకాలకు కొంచెం అమౌంట్ యాడ్ చేశారు. అలాగే కొన్ని పథకాల్లో బెనిఫిషియర్స్ని యాడ్ చేశారు. ఈ manifesto లో ఏ వాటిలో అమౌంట్ పెరిగింది అని చూసేటప్పుడు అమ్మఒడి పథకం. అమ్మఒడి పథకంలో మనకు ఇప్పటివరకు 15,000 ఇస్తున్నారు ప్రతి సంవత్సరం ఒక విద్యార్థికి. ఇక ముందు నుండి 17,000 ఇస్తారు. అంటే వారి చేతికి 15,000 వెళ్తుంది, 2,000 అనేది స్కూల్ డెవలప్మెంట్కు. ఇప్పుడు 13,000 వారి చేతికి వెళ్తుంది, స్కూల్ డెవలప్మెంట్ 2,000 ఇస్తున్నారు. ఇక ముందు 15,000 వెళ్తుంది, 2,000 పెంచారు. అలాగే పెన్షను ప్రతి నెల 3,000 వెళ్తుంది కదా ఇప్పుడు పెన్షన్దారులకి, ఇక ముందు 3,500. అయితే ఈ పెరుగుదల అనేది 2028వ సంవత్సరం జనవరి నుండి 3,250 రూపాయలు, 2029 జనవరి నుండి 3,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇక మామూలుగా ఈ కాపు నేస్తం తర్వాత ఈబీసీ నేస్తం ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయన్నారు. కాపు నేస్తంలో ఎప్పటిలాగే 15,000 చొప్పున 4 విడతలుగా 60,000, ఈబీసీ నేస్తం కింద 15,000 చొప్పున 4 సంవత్సరాలకి 4 విడతలకి అది కూడా 60,000. ఇక ఇంకోటి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ వాహనమిత్రలోని ఇప్పుడు ప్రతి సంవత్సరం 10,000 ఇస్తున్నారు, 5 సంవత్సరాలకి 50,000, అది అలాగే కొనసాగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఆటో డ్రైవర్లకు, మన క్యాబ్ డ్రైవర్లకు ఇస్తున్నారు వాహనమిత్ర పథకం కింద. ఇక ముందు ఆటో డ్రైవర్లకు, లారీ డ్రైవర్లకు, టిప్పర్ డ్రైవర్లకు కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. అంటే వీరందరికీ కూడా ఈ పథకం కింద ప్రతి సంవత్సరం 10,000 చొప్పున 5 సంవత్సరాలకి 50,000 అందుతుంది. అంతేకాకుండా 10 లక్షల వరకు వీరికి ఉచిత బీమా సదుపాయం, అంటే వీరికి ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కనుక వారికి ఉచిత బీమా సదుపాయం కూడా కల్పిస్తామని చెప్పారు. ఈ డ్రైవర్లే కాకుండా మనకు ఈ అమెజాన్, స్విగ్గీ, జొమాటో ఇవన్నీ వీళ్ళు డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, ఈ వీళ్ళకు కూడా ఈ ఇన్సూరెన్స్ అంటే ఉచిత బీమా పథకం అందుతుందన్నారు. కాకపోతే వీరికి 10 లక్షలు కాదనుకుంటాను, 5 లక్షలు వరకు చెప్పారు. వీరికి కూడా ఉచిత బీమా అనేది వెళ్తుంది. ఇక స్కూల్స్కి వస్తే నాడు నేడు పథకం, సారీ, ఇంకా ఈ చేనేత చేయూత ఉంది కదా, అంటే ఎవరికైతే మగ్గం ఉందో వారికి అందరికీ కూడా ఇప్పుడు 24,000 ఇస్తున్నారు ప్రతి సంవత్సరం, వారికి కూడా కొనసాగుతుంది. అదేవిధంగా 24,000 చొప్పున 5 సంవత్సరాలు 1,20,000 వాళ్ళకు కూడా వస్తుంది. ఈ మత్స్యకార భరోసా మీకు చెప్పినట్టున్నాను 10,000 చొప్పున 5 సంవత్సరాలకి 50,000. సో యాస్టీస్గా ఈ పథకాలన్నీ కొనసాగుతున్నాయి. ఇక నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్ చేస్తా ఇప్పుడు చేస్తున్నారు, ఇది కొనసాగుతుందన్నారు. దాంతోపాటుగా స్కూల్సే కాకుండా మనకి హై స్కూల్స్ వరకు ఇప్పుడు అవుతున్నాయి. అవి కాకుండా జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలకు కూడా ఈ నాడు నేడు పథకం వర్తిస్తుంది అని చెప్పారు. అది కూడా ఒక మంచి పరిణామం. ఎందుకంటే నాడు నేడులో చాలా స్కూల్స్ బాగయ్యాయి. ఇప్పుడు ఈ కాలేజీలు కూడా బాగవుతే చాలా మంచి విషయం స్టూడెంట్స్కి. ఇంకా ఇప్పుడు చిన్నపిల్లలు చదువుకునే పిల్లలకి 2025 నుండి ఫస్ట్ స్టాండర్డ్లో ఐబీ సిలబస్ ఇంట్రడ్యూస్ చేస్తా అన్నారు. అది ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వెళ్తా అన్నారు. అంటే ఈ ఇయర్ 2025లో ఫస్ట్ స్టాండర్డ్ అవుతే 2026లో సెకండ్ స్టాండర్డ్కి ఇంట్రడ్యూస్ చేస్తారు. అలాగే అప్ టు 10th class వరకు కూడా ఇది ఐబీ సిలబస్ ఇంట్రడ్యూస్ చేస్తా అన్నారు. ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ విషయానికి వస్తే మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలకు కూడా 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇస్తా అన్నారు. అది కూడా వాళ్ళు ఎంతో ఒక 5 ఇయర్స్లో ఆ టర్మ్ పర్టికులర్ టర్మ్లో వాళ్ళు క్లియర్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ అనేది గవర్నమెంట్ కడుతుంది. ఇంకా ఇలా చూసుకుంటే పాతవి ఇళ్ళన్నీ ఇప్పుడు ఏదైతే ఇంటి జగనన్న కాలనీలని ఎవరెవరికైతే స్థలాలు ఇచ్చారో వారందరికీ కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి కదా, ఆ కన్స్ట్రక్షన్స్ అయ్యేవి వీళ్ళు వచ్చిన తర్వాత ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తా అన్నారు. కన్స్ట్రక్షన్స్ అనేవి కంటిన్యూ చేస్తా అన్నారు. అలాగే ఎవరెవరికైతే స్థలాలు రాలేదో వారందరికీ కూడా ఈ 5 ఇయర్స్లో అర్హులందరికీ కూడా ఈ గవర్నమెంట్ కాలనీలో స్థలాలు వచ్చేటట్టు చేస్తా అన్నారు. ఇంకా ఇంకోటి ఏంటి, వడ్డీ లేని రుణం 3 లక్షల వరకు వైఎస్ఆర్ చేయూత కింద ఈ వడ్డీ లేని రుణం ఉంటుంది కదా లేడీస్కి, అది 3 lakhs వరకు అది కూడా కంటిన్యూ అవుతుందని చెప్పారు. ఇంకా ఎంప్లాయీస్కి ఎవరైతే వాళ్ళ జిల్లాల్లో ఉన్న వాళ్ళకి ఇల్లు అంటూ లేదో వారికి తక్కువ ధరకు స్థలాలు అలాట్ చేస్తా అని చెప్పారు. అండ్ 60% తక్కువకి ఎందుకో స్థలం అలాట్ చేస్తా అన్నారు. ఇంకోటి అర్బన్ ఏరియాలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎవరైతే స్థలాలు లేకుండా ఉన్నారో, ఎందుకంటే కొన్ని సిటీస్లో ప్రైస్ ఎక్కువ ఉంటుంది స్థలాల ప్రైస్ అనేది, అటువంటి వారికి గవర్నమెంటే స్థలం తీసుకొని వెంచర్స్ వేసి రీజనబుల్ ప్రైస్ కంటే ఎటువంటి ప్రాఫిట్ లేకుండా గవర్నమెంటే వాళ్ళందరికీ కూడా స్థలాలు ఇస్తుంది, అంటే అమ్ముతుందన్నమాట గవర్నమెంట్. ఇక్కడ ఇది ఫ్రీ కాదు, రీజనబుల్ ప్రైస్కి వితౌట్ ఎనీ ప్రాఫిట్ మన మిడిల్ క్లాస్ పీపుల్కి అర్బన్ ఏరియాలో స్థలాలు కేటాయిస్తా అన్నారు. ఇంకా ఇప్పుడు హెల్త్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తా అన్నారు. ఆరోగ్యశ్రీ ఇప్పుడు ఏదైతే అవుతుందో 25 lakhs వరకు అది కంటిన్యూ అవుతుందని, లిమిట్ అనేది 25 lakhs వరకు కంటిన్యూ అవుతుంది. ఇంకా దాన్ని ఎలాగా అంటే ఏవైనా ఎక్కువ డిసీజెస్ యాడ్ చేయొచ్చా, ఇటు ఇంకా ఇంప్రూవ్ చేయడానికి చూస్తా అన్నారు ఆరోగ్యశ్రీ అంటే హెల్త్ విషయంగా. అలాగే ఇప్పుడు వరకు ఉన్న కాలేజీల్లో ఏవైతే యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ లేరో అవన్నీ కూడా ఫిల్ చేస్తా అన్నారు. మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్లో ఉన్నవి కంప్లీట్ చేస్తా అన్నారు. అలాగే పోర్ట్స్ అనేవి ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తా అన్నారు. పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తా అన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ అది కూడా ఫాస్ట్గా వర్క్ అవుతుంది, తొందరలోనే కంప్లీట్ చేస్తా అన్నారు. ఇంకా ఈ డెవలప్మెంట్ చూసుకుంటే ప్రతి ఎడ్యుకేషన్ వైజ్ చూసుకుంటే ప్రతి జిల్లాకి ఒక స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ పెడతా అన్నారు. తిరుపతిలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడతా అన్నారు. అది కూడా మంచి విషయం. అలాగే ఇప్పుడు చాలా యూనివర్సిటీలు ఎక్కడెక్కడైతే ప్రొఫెసర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారో ఆ పోస్టులన్నీ కూడా అప్రాక్సిమేట్గా 3500 పోస్టులు అవన్నీ కూడా ఫిల్ చేస్తా అన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కూడా స్పెషలిస్టులు ఉండట్లేదు కదా, ఇవి కూడా పోస్టులు కూడా ఫిల్ చేస్తా అని చెప్పారు. ఇవన్నీ చెప్తూ లాస్ట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, విశాఖపట్నాన్ని పాలనా రాజధానిగా ఉంచుతాను, అక్కడి నుండే పరిపాలన ఉంటుంది. తర్వాత మన అమరావతి శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధానిగా ఉంటుందని చెప్పారు. Thank you.